నేను వెళ్ళొస్తానా? రా ఎటు యాస్మిని రేయ్ ఇటు చూడమ్మా, ఇదిగో యాస్మిని, యాస్మిని. సరే జాగ్రత్తగా వెళ్ళండి. అన్నం వేసుకు తిను. ఇంకో యూనిఫామ్ బయటే ఉన్నాయి. నీళ్ళు కాగిపోయి స్నానం చేసేయండి. ఆదిత్య వెళ్ళరా. రేయ్ వస్తున్నావా? ఆ కంచం అక్కడెట్టి, కంచం తీసి అక్కడెట్టి. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం పది గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు అయింది. పొద్దున్నే పొలం రావడంతో ఆవుల దగ్గర గేదెల దగ్గర పేడకోళ్ళు తీసి గుణపం పారా పట్టుకుని నాతో పాటు ఇంకో మనిషి ఉన్నాడు కదా, ఇద్దరం కలిసి కింద ఎకరం ముక్కలోకి వచ్చాం. ఎకరం ముక్క వచ్చేసి పాప్కార్న్ అనమాట. ఆ చేను ఇరుస్తున్నారు. అయితే ఆ ఇరిసిన ఇరిసినట్టు బత్తాల్లో కుట్టేస్తారు కదా, ఆ బత్తాలు ట్రాక్టర్ మీద లోడ్ చేస్తారు. అదిగోండి లోడ్ చేశారు చూడండి. అలా లోడ్ చేసిన ట్రాక్టర్ పైకి కిందకి ఎక్కాలంటే గొట్ల మీద దిగదనమాట. ఆ పారా గుణపం పట్టుకెళ్ళి గట్లు గట్ట పొడిచి తర్వాత మళ్ళీ ఇక్కడ మొన్న ఇక్కడ సర్వీస్ వైర్ కట్టాం మోటార్ కాడ. అయితే అక్కడ గుంజ ఏదో పాతితే అది కుళ్ళిపోయి కింద పడిపోయింది. మళ్ళీ అప్పుడు సిమెంట్ స్తంభం ఒకటి తెచ్చి అక్కడ నిలబెట్టాము. నిలబెట్టిన తర్వాత మళ్ళీ చేలోకి వెళ్ళి నేను ఒక రెండు మోపులు చొప్ప కోసాను. చొప్ప కోసిన తర్వాత వచ్చి అన్నం తిన్నాను. అన్నం తిని ఆవుల్ని గేదెలను ఊడదీశాను. కాసేపు ఇట్లా మేపుతాను. మేపి కట్టేసిన తర్వాత మిగతా పని చూసుకుంటాం. ఈ పొగ తోట ఈ రోజుతో అయిపోద్ది అనుకుంటా. మూసేస్తున్నారు పొగాకు అగ్గి దెబ్బ తగలకుండా.
ఆవుల్ని గేదెల్ని మేపి కట్టేసానండి. ఇప్పుడు నేను పొలాలు బద్దలేయాలి. నేను ఆల్రెడీ పొలాలు బద్దలేసాను. బయట ఆరేసారు, అయ్యి పని చేస్తే పని చేయవా?
పని చేస్తాయి
అయిపోయిందా? కొడతాం
రూమ్ అయిపోయిందండి, సెల్ఫ్ కొట్టాలి.
కొడతారు ఇప్పుడు. వద్దనే తీసాను, మళ్ళీ పెట్టేసినాయి.
ఆ సీలింగ్ మొత్తం అన్నీ అయిపోయాయి.
ఈ కదా
ఆ సీలింగ్ కొట్టేసి సీలింగ్ వాల్ అయిపోయినాయి. ఆ మధ్యలో సెల్ఫ్ ఉంది.
ఇయ్యా
ఆ సెల్ఫ్ ఇక్కడ పక్కన సెల్ఫ్ అన్ని సెల్ఫ్.
అది మేము పడుకునే గదిలో కూడా ఉన్నట్టున్నాయి. సరే. పొలం నుంచి వచ్చిన తర్వాత స్నానం చేసి అన్నం తిన్నాను. అన్నం తిన్న తర్వాత నేను రెస్ట్ గట్రా తీసుకోవడానికి నాకు అవకాశం అయితే లేదు. ఇప్పుడు నేను సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను. సత్యవతి దగ్గరికి వెళ్ళి ఇవాళ డబల్ కొట్టు సత్యవతికి. నిన్న ఎన్ని గంటలకు వచ్చింది? తొమ్మిది గంటలకు వచ్చింది. రాత్రి తొమ్మిది గంటలకు వచ్చింది, డబల్ కొట్టు కాబట్టి. ఈరోజు కూడా సత్యవతికి డబల్ కొట్టే రాత్రి ఎనిమిది కానీ తొమ్మిది కానీ అవుద్ది. అయితే సత్యవతి ఆకుకోట్లో ఉంది కదా, సరదాగా చూపిద్దామని సత్యవతి దగ్గరికి వెళ్తున్నాను. నేను పొలం నుంచి వచ్చి స్నానం చేసి అన్నం తిని సత్యవతి దగ్గరికి బయలుదేరుతున్నాను కదా. బయలుదేరి సత్యవతి దగ్గర వీడియో తీసి మళ్ళీ వచ్చిన తర్వాత ఏం చేస్తానంటే ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి. ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి, అసలు నీళ్ళు లేవు. మళ్ళీ మోటార్ పెట్టి తొట్టులోకి నీళ్ళు అయితే పెట్టాలి. ఆ పని అయిపోయిన తర్వాత ఈ లోపు కుర్రోళ్ళు లోన పని మొత్తం కంప్లీట్ చేసేస్తారు. కంప్లీట్ చేసేసిన తర్వాత ఇంక రేపొద్దున రారనమాట. ఎందుకంటే ఈ ఒక్కరోజు పని చేశారంటే మనకి రెండు Bedroom లు హాలు మనకి టైల్స్ గట్ట వేసుకోవడానికి అప్పచెప్పేసినట్టే. మోటార్ పెట్టి నీళ్ళు అందులో పెట్టేసిన తర్వాత నేను ఏం చేస్తానంటే ఇదిగోండి ఇది మొత్తం శుభ్రంగా తుడిసేయాలి. శుభ్రంగా తుడిసేసి తర్వాత నిన్న నిన్నట్లాగానే నీళ్ళు గట్ట కాగబెట్టి అన్నం గట్ట వండుతాను. ఎందుకంటే సత్యవతి వచ్చేపాటికి రాత్రి ఏడు గంటల ఎనిమిది గంటలు అయిపోద్ది కదా. ఈ రోజు కుదంత బేగనే రావచ్చు, ఎందుకంటే ఊళ్ళోనే. ఇకపోతే లోన మాత్రమే ఆ బెడ్రూము, తర్వాత ఈ బెడ్రూము, హాలు మొత్తం రంగులేసి అప్పచెప్పేసేలాగా మొత్తం ఇరవై ఆరు వేల ఐదు వందల కాంట్రాక్ట్ కదా. నేను రెండు రెండు నెలలు నేను పనిలోకి వెళ్ళాను. రెండు నెలలకి నేను పనిలోకి వెళ్ళి ముప్పై వేల రూపాయలు కూలి పని చేసి సంపాదించాను. ఇప్పుడు ఎలాగో చెప్తాను చూడండి. కుర్రోళ్ళకి ఇరవై ఆరు వేల ఐదు వందలు కాంట్రాక్ట్ కదా. తర్వాత కుర్రోళ్ళకి టిఫిన్ గట్టా తెచ్చుకోమని ఒక ఐదు వందలు ఇచ్చాను మొన్న. అక్కడికి ఇరవై ఏడు వేల రూపాయలు, ఇరవై ఏడు వేలేనా. తర్వాత ఈ గెడాంచీలు రెండునూను ఆ తడికొచ్చేసి మొత్తం ఈ మూడింటికి రోజుకొచ్చేసి తొంభై రూపాయలు అద్దె. మూడో తారీఖున పని మొదలుపెట్టాము. ఇవాళ తారీఖు వచ్చేసి పద్దెనిమిది, అంటే దాదాపు పదహారు రోజులకి నాకు ఈ లోన్ పని అయిపోయింది. అయితే పదహారు రోజులు కంప్లీట్గా పట్టలేదు. కుర్రోళ్ళకి ఏదో పని ఉందని మధ్య మధ్యలో ఒక నాలుగు రోజులు ఐదు రోజులు మానేశారు. యాక్చువల్గా చెప్పాలంటే పదకొండు రోజులు మనకు పని చేశారు. ఈ ఐదు రోజులు మనకి కుర్రోళ్ళు రాలేదు కదా. అయితే వాళ్ళు వచ్చినా రాకపోయినా సరే మనకి గెడంచెలకి తడి తడికిలకి మనకి అద్దె అయితే వేసేస్తారు. ఈ పదహారు రోజులకి వచ్చేసి పద్నాలుగు వందల నలభై రూపాయలు అద్దె అయితే పడింది. ఇవాళ సాయంత్రం అప్పచెప్పేసేసి ఇంకో గెడంచి ఎక్కడుందో మొత్తం అన్నీ అప్పచెప్పేసేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తాను. పద్నాలుగు అదే పద్నాలుగు వందల నలభై రూపాయలు కదా, సరే పదిహేను వందలు వేసుకోండి. అవి ఒక ఇరవై ఏడు వేలును ఈ ఒక పదిహేను వందలు ఎంత అక్కడికి ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు. నేను ఈ రెండు నెలల్లో సంపాదించిందంతా ముప్పై వేల రూపాయలు. ఈ ముప్పై వేల రూపాయలు నా చేతితో పట్టుకుంటే లోన రంగులు వేయించేసాను అన్నమాట నేనే. ఇంకా నేను కూలి పనికి వెళ్ళి సంపాదించిన డబ్బులతోటి లోన రంగులు అయితే వేయించేసాను.
యూట్యూబ్ నుంచి డబ్బులు వస్తున్నాయి కదా అని సోమరితనంగా ఇంటికాడ కూర్చోకుండా చక్కగా కష్టపడి ఒక ముప్పై వేల రూపాయలు సంపాదించుకుని లోన మాత్రం రంగులు వేయించేసాను. సరే ఇప్పుడు నేను సత్యవతి దగ్గరికి వెళ్తాను. ఇప్పుడు ఇప్పుడు సరిగ్గా కాపాడదండి ఇది, ఎండ వచ్చేస్తుంది కదా.
ఆ! ఆ!
ఇది నైట్ చూడండి, నైట్ బాగా కాపాడుద్ది. ఎండలో చూసేటప్పుడు
డబ్బింగ్ డబ్బింగ్ ఎప్పుడు చెప్తావు? సాయంత్రమా?
డబ్బింగ్ గిబ్బింగ్ ఏముండదండి.
ఆ!
డబ్బింగ్లు ఇవన్నీ చెప్పాలంటే రోజుకో వీడియో కూడా తీయలేను. నేను వీడియో తీసేటప్పుడు చెప్పాలనుకున్న మొత్తం ఫోన్ పట్టుకునే చెప్పేస్తాను.
ఆ!
రోజు పనిలోకి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి వీడియోలు తీసి దానికి డబ్బింగ్ చెప్పాలంటే ఇవన్నీ ఎవడ ఎడతాడండి, చేయలేము, అది అంత కష్టం డబ్బింగ్ చెప్పాలంటే. అందుకని నేను ఏదైనా చెప్పాలనుకుంటే ఫోన్ పట్టుకుని చెప్పేస్తా. సర్లే సత్యవతి దగ్గరికి వెళ్ళి వస్తాను ఆగండి. అదేనా చాలు.
సత్యవతిని అడుగు, అంతమాన డ్రింకులు అంటున్నామంటే అన్నయ్య గారిని ఏంటని అడుగు.
అది డ్రింకులు కూడా ఎక్కువ తాగదండి. మొన్న రంపాడు రంపాడు.
అంతమాన డ్రింకులు అని అంటుందిరా బాబు, రంపబట్టి అనవసరంగా పాడైపోతావు నువ్వు. మా వాడికి ఒకదాని ఒకదాని ఒక అమ్మాయి అంటున్నాను నేను.
ఆహా అదేలేండి
ఇంకొక అలవాటు లేదు, నువ్వు ఒకదాని ఆయన ఉసురు అనిపిస్తావా అని అడుగుతున్నా.
అదేలేండి. ఎలా సంటి బాబు, మా ఆవిడ ఎక్కడుంది?
ఇదే ముందు కావాలి.
సరే. సత్యవతి సత్యవతి, ఎక్కడా ఏమో ఎంతసేపు కాకేస్తున్నా వినపడతలేదా? ఇంటికాడ అనుకున్నాను, పొలాన్ని కూడా పొలాన్ని కూడా వినపడతలేదు నీకు. ఆ సాలుకు వస్తున్నారా? ఓహో, ఇది పట్టారా? ఓ నాయన.
ఎనిమిది అని అనుకుంటా.
ఇంకా ఈ కొబ్బరి చెట్టు కాడ కొడితే అయిపోయినట్టేనా? కొడతాం, ఆకు కొడతాం.
ఇంకో చేను ఉంది, ఇంకో చేను ఉంది.
ఇంకో చేను తిరగాల. మీకు ఇవాళ బాగా ఆలస్యం అయిపోద్ది. మొన్న ఈ టయానికి అక్కడ బేరనం మీరు కొట్టేసుకుని వచ్చేసారు.
రాత్రి ఏంటో ఏమో తీయాలి.
అయితే ఊరి దగ్గరే కదా బేగ వస్తారు అనుకున్నాను, కానీ ఇవాళ ఆలస్యం అయిపోద్ది మీకు. అయితే మరి అంకాలు కూడా వెళ్ళారు కదా, అక్కడ నుంచి వచ్చేపాటికి మీకు ఆలస్యం అయిపోయింది ఇక్కడ.
జ్యోతి కనకరా అమ్మా.
సర్లే, కిందకు చూపిద్దామంటే ఆకులు అడ్డు వచ్చేస్తుంది, కాపాడతలే.
ఇంకా
మీరు ఆకులు కొడతాం కాపాడతలే, మూసేసింది కదా.
దా జ్యోతి దా. ఆ సైలెంట్లో కొడలేదు, మాకైనా పళ్ళ మాకైనా పళ్ళ అన్నారు. తర్వాత చేస్తాను నేను చూసి.
అయితే నేను అప్పుడు వీడియో అప్లోడ్ చేస్తున్నాను, అప్లోడ్ చేసేటప్పుడు నువ్వు ఫోన్ చేసినప్పుడు రాలే.
అదే రింగ్ అయింది. ఇంకైనా పోతే ఎత్తి బాగా పని ఇస్తాను.
అదేలే.
తమ్ముడేడ్రా?
ఆడుకుంటూ వెళ్ళాడు.
తమ్ముడికి రెండు, నీకు రెండు. పని చేసే కుర్రోళ్ళకి చెరుకు రెండు ఇచ్చాను. రా ఇదినా తిన్నాను. ఈ సూపులు ఇవన్నీ వచ్చాక మడతెడతాను. యాస్మిని మట్టుకి నీలకొండ అంటించేసింది. ఏరా నీలకొండ పెడతాం ఎవరో? అక్క నువ్వా?
నేను
నువ్వే ఇట్టవా? ఇట్రా, ఎవరు పెట్టారా నీలకొండ? సరే బయటికి రాలిగా. కుర్రోళ్ళు ఇంత క్రితమే పని ముగించుకుని ఇంటికి వెళ్ళారండి. ఆ రెండు బెడ్రూములు తర్వాత హాలు మొత్తం అంతా ఈ రోజుతోటి మాకు టైల్స్కి అప్పచెప్పేశారు. ఇంక రేపు నుంచి కుర్రోళ్ళు అయితే రారు. రంగులు కూడా సెలెక్ట్ చేసేసుకున్నాం. ఏమేమి రంగులు వేయాలి అన్నది, ఆ బెడ్రూమ్లో ఏ రంగు వేయాలి, తర్వాత ఈ బెడ్రూమ్లో ఏ రంగు వేయాలి, సీలింగ్కి ఏ రంగు వేయాలి అన్నది మొత్తం సెలెక్ట్ చేసేసుకున్నాం. మేము టైల్స్ వేసేసిన తర్వాత అప్పుడు కుర్రోళ్ళు వచ్చి రంగులు గట్టా వేస్తారు.
చెప్తున్నానండి. నేను మొత్తం ఇదంతా శుభ్రంగా తుడుతున్నాను. తొట్టులో నీళ్ళు పట్టేసాను, నీళ్ళు ఆగిపోయినాయి. ఎందుకంటే పైపులు ఆగిపోతే నీళ్ళు రావు. కట్టేసాను మోటార్. కట్టేసేసి ఇదిగోండి గది శుభ్రంగా తుడుచుకుంటూ వస్తున్నాను. ఇప్పుడు దాకా ఏం చేశానంటే వాళ్ళు పేపర్ కొట్టేశారు కదా, పేపర్ కొట్టేసిన తర్వాత మనం చీపురు గడ్డతో తుడిచేసుకోవాలి, లేకపోతే మొత్తం గోడలన్నీ ఉంటుంది. ఇంకా అలా తుడిసేయాలి. తుడిచేసేసుకుని అప్పుడు శుభ్రంగా ఇదంతా ఎత్తి అతను దగ్గరికంటే పోగొట్టినారుగా. సరే, మీ అందరికీ గుడ్ నైట్ చెప్పేస్తున్నాను. ఎందుకంటే గుడ్ నైట్ దేనికి చెప్తున్నానంటే ఇదిగోండి మొత్తం ఇదంతా శుభ్రంగా తుడిచేసేసి బత్తాల్లోకి ఎత్తేయాలి. సరిగదంటే ఆ గెడాంచీలు రెండు ఈ తడికి అప్పచెప్పేయాలి, అన్నం గట్ట వండాలి. అందుకనే నేను మీకు గుడ్ నైట్ అయితే చెప్పేస్తున్నాను. అక్కేది.